యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి పరీక్షలు మొదటి రోజు తెలుగు పేపర్తో పరీక్షలు ప్రారంభమయ్యాయి. మండలాల్లో మొత్తం మూడు పరీక్షా కేంద్రాలలో ఐదు వందల ఆరు మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కానున్నారు. విద్యార్థులను క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించి పరీక్షా కేంద్రంలోకి అనుమతించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి పరీక్షలు మొదటి రోజు తెలుగు పేపర్తో పరీక్షలు ప్రారంభమయ్యాయి. మండలాలలో మొత్తం మూడు పరీక్ష కేంద్రాల్లో ఐదు వందల ఆరు మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కానున్నారు. విద్యార్థులను క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించి పరీక్ష కేంద్రంలోకి అనుమతించారు. ఎలాంటి సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి నూట నాలుగు సెక్షన్ అమలు చేస్తున్నారు. విద్యార్థులు అస్తవ్యస్తకు గురైతే ప్రథమ చికిత్సలు అందించేందుకు వైద్య సిబ్బంది అందుబాటులో ఉన్నారు.
మేడం లోపల లోపల చెక్ చేయండి, లోపల తీసుకోండి. మీకు గేట్ దగ్గర కూడా ఉంది రూమ్ అలాట్మెంట్ నెంబర్స్, గేట్ దగ్గర కూడా బోర్డు మీద అతికి పెట్టాము. సార్ రండి రమ్మాయి ఇక్కడ ప్లీజ్.
అరే అమ్మాయిలు ఒక్కసారి ఇటు చూడండి, అట్లే అటు చూసుకుంటా.
అమ్మాయిలు కూడా మీరు గేట్ అవతలకి వెళ్ళండి, టీచర్స్ వస్తున్నారు, లేడీ టీచర్స్ వస్తారు.
ఒక్కళ్ళు అటు చూడండి, మిగతా వాళ్ళు ఇటు చూడండి.
మన ఫకీర్ ఫకీర్
ఆహా.
అమ్మాయిలు ఇక్కడ అలాట్మెంట్ ఉంటుంది చూడండి. అమ్మాయి గర్ల్స్, అమ్మాయిలు ఇక్కడ ఏ రూమ్ మీకు అలాట్మెంట్ ఉంటుంది చూడండి. మీ హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది, ఆ బోర్డు మీద చూసుకొని రూమ్ వైజ్ వెళ్ళండి. వన్ టూ త్రీ పైగా ఉంటుంది. పేరెంట్స్ బయటకు వెళ్ళా సార్ ప్లీజ్.